పిల్లలు జామ్ అంటే బాగా ఇష్టపడుతూ ఉంటారు. అందరిళ్ళలో జామ్ బాటిల్స్ కొనుక్కుని టేబుల్ మీద ఫ్రిడ్జ్లో పెట్టుకుని పిల్లలకి బ్రెడ్లోనో ఏవి తింటున్నా అన్నిట్లో వేసి పెడుతుంటారు పేరెంట్స్. పిల్లలకి జామ్ పెట్టడం అనేది చాలా చాలా హాని కలిగిస్తుంది. ఇమ్యూనిటీ డౌన్ అవటానికి, దంతాల ఇన్ఫెక్షన్స్కి, బాడీలో రకరకాలుగా ఇన్ఫ్లమేషన్స్ రావటానికి ఇది కారణం. 100 గ్రాముల జామ్ తీసుకుంటే 70 గ్రాముల పంచదారే ఉంటుందన్నమాట. మీ పిల్లలకి 20 గ్రాముల జామ్ ఒక ఆహారం ట్రిప్లో పెట్టారనుకోండి, 14 గ్రాములు చక్కెర వెళ్ళిపోయినట్టు అందులో. ఇందులో ఏముంటాయి? సల్ఫర్ డయాక్సైడ్ ఉంటుంది. ఇదేం చేస్తుంది? పోషకాలను మీ ఆహారాల్లో ఉన్న బిడ్డల లోపలికి వెళ్లకుండా, పోషకాలు ఒంటికి పట్టకుండా హాని కలిగిస్తాయి. అలాగే ప్రిజర్వేటివ్స్గా సోడియం బైసల్ఫైట్ ఇట్లాంటివి విటమిన్స్ అబ్జార్బ్ కాకుండా చేసేస్తాయి. ఈ జాములో అజోరుబిన్ అనేవి కలరింగ్ ఏజెంట్స్లా కొన్ని కలుపుతుంటారు. ఇటు కెమికల్స్తో పాటు ఎసిడిక్ నేచర్ జాములు ఎక్కువ ఉంటాయి. పంచదార వల్ల కూడా హాని కలుగుతుంది. కాబట్టి పిల్లలకి జామ్ బదులు మంచి క్వాలిటీ ఒరిజినల్ తేనెని కనుక అట్లా మీరు పెట్టేస్తే బ్రెడ్స్లో కానీ ఎప్పుడన్నా తిన్నప్పుడు జాములాగా తేనె నంచుకుంటే చాలా మంచిది. మన ఫాలోవర్స్కి మన bashahoney.com ఆ వెబ్సైట్లోకి వెళ్తే ఒరిజినల్ తేనెను బాషా గారు పంపిస్తుంటారు. కెమికల్స్, కలర్స్ కలపరు. తీసి ఎండబెట్టించిన హనీ, వేడి చేయని హనీ. జాము కంటే ఎంత బాగుంటుందో, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, ఇన్ఫ్లమేషన్స్ తగ్గిస్తుంది. తేనె వాడించటం అలవాటు చేయండి, జామ్ మానిపించండి.